తెలంగాణ రాజకీయాల్లో ఇటీవల కాలంలో లెక్కలేనన్ని సంచలనాలు నమోదవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నుంచి అధికారాన్ని చేజిక్కించుకుంది. ఫలితంగా అప్పటిదాకా దఫాదఫాలుగా వివిధ పార్టీల నుంచి బీఆర్ఎస్లోకి చేరిన వారిలో ఓ పది మంది దాకా కాంగ్రెస్ గూటికి చేరారు. అలా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ గూటికి చేరిన మరో కీలక నేత హుజూరాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy కూడా ఇప్పుడు హస్తం పార్టీ వైపు చూస్తున్నారా అన్న దిశగా ఆసక్తికర విశ్లేషణలు తాజాగా మొదలయ్యాయి. ఇందుకు kaushik reddy వ్యవహార శైలే కారణంగా నిలిచింది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్లకు చివరి రోజు సోమవారమే. ఈ నేపథ్యంలో ఇటు అధికార కాంగ్రెస్, మిత్రపక్షం సిపిఐ, విపక్ష బీఆర్ఎస్లకు చెందిన ఐదుగురు అభ్యర్థులు సోమవారమే అసెంబ్లీలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ఆయా పార్టీల తరఫున కీలక నేతలంతా హాజరయ్యారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ అభ్యర్థి దాసోజు శ్రవణ్ నామినేషన్ నిమిత్తం అసెంబ్లీకి వచ్చిన kaushik reddy ఉన్నట్టుండి కాంగ్రెస్ పార్టీ శాసనసభ కార్యాలయం అంటే సీఎల్పీలోకి వెళ్లారు. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు వచ్చిన శంకర్ నాయక్ను కలిశారు. నాయక్కు kaushik reddy అభినందనలు కూడా తెలిపారు. సీఎల్పీ కార్యాలయంలో kaushik reddyని చూసినంతనే అంతా ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీపై పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ నేతల్లో kaushik reddy తొలి స్థానమనే చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న ప్రతి చర్యను విమర్శిస్తూ సాగుతున్న kaushik reddyపై ఇప్పటికే పలు కేసులు కూడా నమోదయ్యాయి. కౌశిక్ను పోలీసులు పలుమార్లు అరెస్టు కూడా చేశారు. ఇక బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని kaushik reddy ఏకంగా సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. మొత్తంగా కాంగ్రెస్ అంటేనే అంతెత్తున లేచే kaushik reddy ఉన్నట్టుండి ఆ పార్టీ కార్యాలయంలో ప్రత్యక్షం కావడం చూస్తుంటే ఎవరికైనా అనుమానాలు వస్తాయి. padi kaushik reddy ఆదిలో కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. నాడు పీసీసీ చీఫ్గా, నేడు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగారు. అప్పుడెప్పుడో ఈటల రాజేందర్ రాజీనామా చేసిన సమయంలో హుజూరాబాద్ సీట్ను ఎలాగైనా చేజిక్కించుకోవాలనే వ్యూహం రచించిన రేవంత్ కాంగ్రెస్ అభ్యర్థిగా కౌశిక్ని ఎంపిక చేశారు. ఒకటి రెండు రోజులు ఆగి ఉంటే కౌశిక్ కాంగ్రెస్ బీఫామ్పై కూడా దక్కి ఉండేది. అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో కౌశిక్ నిరుపుతున్న రహస్య మంతనాలు బయటపడటంతో కౌశిక్పై కాంగ్రెస్ బహిష్కరణ వేటు వేసింది. ఈ తరహా పరిణామాలకు ముందే సిద్ధమైన కౌశిక్ సస్పెన్షన్ కంటే ముందే బీఆర్ఎస్ లెక్క చేరిపోయారు. ఈ లెక్కన కాంగ్రెస్లో ఆయనకి ఇప్పటికీ మిత్రులు ఉండే ఉంటారు. రేవంత్కు సన్నిహితంగా మెలిగిన కౌశిక్ తన తప్పును ఒప్పుకొని కాంగ్రెస్లో చేరతానంటే రేవంత్ కూడా అడ్డు చెప్పకపోవచ్చని దిశగా ఆసక్తికర విశ్లేషణలు సాగుతున్నాయి.